వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి రీతిలో విస్తీర్ణ పనులు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తున్నాము దీన్ని స్వాగతించాల్సి పోయి బంద్ పేరిట రాజకీయం చేయడం మానుకోమని చెప్పి గత మూడు నుంచి చెప్పినప్పుడు కూడా ఇప్పుడిప్పుడు వార్తలు వారితో దేవాలయం ముందు ఉన్నటువంటి కొన్ని షాపు లేదు పాక్షికంగా బంద్ చేసారు అది కూడా రోడ్డు వెడర్పులో పోతున్నటువంటి వారు మా ఆందోళన ఉన్నారని చెప్పారు వారికి కూడా నష్టపరం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది నష్టపరం అందేయాలని చెప్పని వారి కూడా నష్టపోతున్న వారికి కూడా సహకారం అందించాలని చెప్పి ప్రభుత్వం చూస్తున్నది ఈరోజు సుదీర్ఘ కాలంగా రంగురంగుల బ్రోచర్లలో రంగురంగుల వీడియోలలోనే అభివృద్ధిని చూపించే వాళ్ళు మీరు క్షేత్రస్థాయిలో అభివృద్ధి చూపిస్తామంటే ఎందుకు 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 ఉలికి పడుతున్నారని అడుగుతూ ఉన్నాం రాజన్న ఆలయానికి వచ్చే భక్తులు మేము విజ్ఞప్తి చేస్తున్నాం రాజన్న ఆలయాన్ని విస్తరిపజేస్తున్నాం భక్తులు వస్తున్నటువంటి వారి యొక్క సంఖ్యను బట్టి రాబో రోజుల్లో కూడా ఇంకా మరింత సంఖ్యను పెరుగుతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అనేక కార్యక్రమం చేయడం కోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ ప్రభుత్వం ముందు పోతుంది దీన్ని రోజు మరి బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా ఏదైతే బంధుకు ఓ ఆధ్యాత్మిక చింతనలో అభివృద్ధిలో స్వాగతించాల్సి జరుగుతున్న విస్తీర్ణ స్వాగతించబోయి ఈ బంధుకు పిలిపిడి శోచనీయమైన మాట ఈ సందర్భంగా చెప్తూ ఈరోజు పాక్షికంగా జరుగుతుందని వింటా ఉన్నాం ఈ తొమ్మిదిన్నరకే వాళ్ళతో ఆల్రెడీ ఆ వీడియో మాట్లాడేసి బంధు విజయవంతమైందని బయట చెప్పుకుంటున్న సందర్భం ప్రతి దుకాణం తొమ్మిదిన్నర పది తర్వాత తీస్తారు అన్ని హోటల్ తీసారు వేమరాల్లో అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా ఏదావిధిగా దుకాణ సమయాలు నడుస్తున్నాయి అంటే నేను రాజాను భక్తులకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా ఈ విధంగా మీరు కరెక్ట్ కాదు ఇంకోటి ఏదో మా దేవాలయం సమస్య ఎఫ్డీలు ముడు దూరుకోండి మూడు అరే ఆల్రెడీ దేవ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా యాభై కోట్లు వంద కోట్లు కలిపి నూట యాభై కోట్లు తీసుకొచ్చిన మొర్రో అని మొత్తుకున్నా మా డిపాజిట్లు లేని లేనివి ఈరోజు వీళ్ళ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో వీరికి వచ్చినటువంటి ఆలోచనలు ఎందుకు బయట రుద్దుతున్నారో మాకు అర్థమవుతులేదు ఇప్పటికి కూడా మీరు చెప్తా ఉన్న పరిరక్షణ కమిటీ ఏదైతే ఉందో రండి నిన్నటి రోజు మా యువగారు ఆలయానికి సంబంధించినటువంటి పూజారులు ప్రధాన పూజారులు వారందరికీ కూడా జరిగిన వాస్తవాలు చెప్పిండ్రు ఏం జరగబోతుందో కూడా వాస్తవాలు చెప్పిండ్రు ఈరోజు భీమేశ్వర ఆలయంలో కూడా పురాతన పౌరాణిక దేవాలయం కాబట్టి ఈరోజు ఒకరు ధ్వజస్తంభం ఉందో అక్కడ అంటారు ఆ అంశం కూడా నిన్న మా శరత గారు చెప్పారు ఆల్రెడీ ఆ అంశం కూడా శృంగర్లో చర్చ జరిగింది ఇక్కడ ఇక్కడ ప్రతినిత్యం మూల విరాట్కు ప్రతినిత్యం కైంకర్యాలు పూజలు సుప్రభాతం నుంచి రాత్రి జరుగుతున్నాయి కాబట్టి అక్కడ అర్చిత సేవలు జరుపుకునేటప్పుడు ఇబ్బంది లేదన్నమాట చెప్పిన సందర్భం ఈరోజు ఒకవేళ మీరు అనుకున్నట్టుగా బాలాలయం ఒకవేళ నిర్మాణం చేసుకుంటే మేము దానికి ఏం బాలాలయం నిర్మా నిర్మాణం చేయడం మేము వ్యతిరేకం కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గతంలో యాదుపోట్లు జరిపినట్టుగా జరుపుకోమని చెప్పి నేను సూచన కూడా చేసేది కానీ ఇక్కడ బాలాలయం నిర్మాణం చేసినట్టయితే మూల విరాట్కు ప్రతినిత్యం పూజలు ఆగిపోతాయి ఇక్కడ మూల విరాటుకు సంబంధించి మాట పనులు ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతులేవు కాబట్టి మూల విరాటు పూజలు జరపాలనుకుంటున్నాం అంటే ఇక్కడ మూల విరాటు పూజలు జరగాలన్నప్పుడు బాల్యే ఉండకూడదని చెప్ప ఎలా నిర్మిస్తుంది చెప్పనిది చెప్పనేది ఒక ధర్మ సందేహం ఇలాంటి సందర్భంలో మధ్య మార్గంగా భీమేశ్వరం పౌరాణిక దేవు పౌరాణిక దేవుడు అక్కడ కూడా భీముడు స్వామివారిని దర్శించుకున్నట్టుగా ఉంది ఆనాడు ఎందుకు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ కూడా దర్శించుకున్నట్టు ఉంది కాబట్టి భీమేశ్వరంలో స్వామి స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు అర్జిత్ శివర్ దర్శించి భాగ్యం కల్పిస్తే బాగుంటుందని చెప్పినటువంటి సూచన తీసుకొని మేము ముందుకు పోతూ ఉంటే అందులో కూడా కోడిగుడ్డుకు ఈకలు వేసే విధంగా ఈ ధర్మ సందేహాలు ప్రతి ఒక్కటి ఏదో చెప్పి ప్రజలను గద్దరు కూడా చేసే కార్యక్రమం ఇది సరికాదంట మీరు దయచేసి నేను అనువంశ అర్చకలను అనువంశిక అర్చకలకు విజ్ఞప్తి చేస్తున్నా వేరే పట్టణ ప్రముఖులకు విజ్ఞప్తి చేస్తున్నా రాజన్న భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఒకరిద్దరూ వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా మేము మీ ఆలోచన ధోర్ణి పాజిటివ్గా తీసుకుంటాము మీరు చెప్పే వాటిని కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తాము మధ్య మార్గంలో ఇబ్బంది మీకు మాకు అభివృద్ధిలో ఉంటే శృంగేరి పీఠని చెప్పినటువంటి దాన్ని అమలు చేసుకుంటూ ముందుకు పోదాం ఈ విధంగా ఉండాలి తప్ప ఈ విధంగా మాట్లాడి ప్రజలను గందరగోళం చేసేటువంటి ప్రయత్నం చేయడం సరైనది కాదు ఈరోజు నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను వేలాడ పట్టణం సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఈ బంద్ అనేది ఏదైతే రాజకీయ పరమైనటువంటి ప్రేరేపితమైనటువంటి ఆలోచనని నేను భావిస్తూ ఉన్నా ఇది సరైనది కాదు ఇప్పటికే ప్రజలు రాజన్న భక్తులు ఈ విధానాన్ని తప్పుపడతా ఉన్నారు అనేక మంది ఫోన్ ద్వారా మీరు ముందుకు వెళ్ళండి వీళ్ళ ఆలయాన్ని విస్తరిణ జరపండి గౌరవ ముఖ్యమంత్రి మీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఏదో ఫౌండేషన్ లో దాని విధంగా ముందుకు వెళ్ళండి అని చెప్పని మాకు భుజం తట్టి మాది వెన్ను తట్టి ముందుకు జరుపుతా ఉన్నారు ఈ క్రమంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నా ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే నేరుగా వచ్చి మాత్రం మాట్లాడొచ్చు వారి ఇబ్బందిని అధిగమించడానికి ఆ ఇబ్బందిని పరిష్కారం చేయడానికి అలా ఉండకుండా ఉండడానికి కోసం మేము తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం మీ ఆలోచన పరిరక్షణ కమిటీ రాజన్నాలయ ఒకరంటారు ఒకరు మీ అభివృద్ధి కట్టడం కాదు కానీ గుడిని దర్శనం చేసుకుంటూ అభివృద్ధి చేయవచ్చు అది ఎలా సాధ్యమైతే మీరు చూస్తే నేరుగా మాట్లాడి చర్చించండి మీరు ఇల్లు కట్టుకుంటే ఇంట్లో ఇంట్లో ఉండి ఇల్లు కట్టుకుంటాము సాధ్యమైతే మాత్రం మాకు ప్రాక్టికల్ నిరూపించండి దానికి ఆ విధంగా కూడా మాకు చేయడానికి అభ్యంతరం లేదు కాస్త కొద్ది రోజులు భక్తులు కూడా మీరు విజ్ఞప్తి చేస్తున్న ఓపిక పట్టాలని వీరంతా తొందరలోనే మేము మొదటి మీ టెండర్లు పిలవబడిన తర్వాత పనులు మొదలైన రోజునాడు కూడా రాజాని భక్తులకు క్లారిటీ ఇస్తాం ఇంకా ఇంకా ఏ రోజు లోపల ఏ దేవాలయం సన్నిధిలో ఆలయాన్ని విస్తరి చేసేసి భక్తులకు ఏ విధంగా మళ్ళీ దర్శనానికి సంబంధించినటువంటి అవకాశాలు కల్పిస్తాం కానీ ఇక్కడ ఆలయ మూసివేత అంటూ ఉండదు ఆలయ బంధు అనేది ఉండదు ప్రతినిత్యము మూల విరాటుకు ఉప ఉపదేవాలు ఉన్నటువంటి వారికి ప్రతినిత్యం బ్రాహ్మణోత్తముల చేత ప్రభుత్వం పక్షాన దేవదాయ శాఖ తరఫున యథావిధిగా మరి కైంకర్యాలు కానివ్వండి పూజలు కానివ్వండి వారిని రకరకాలకు సంబంధించినటువంటి స్వామివారికి నివేదించేటువంటివి యథావిధిగా కొనసాగుతాయి బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు దక్షిణ కాశీగా పేరుగాంచిన వేముల రాజన్న ఆలయాన్ని విస్తరణ చేస్తూ అభివృద్ధి పత్రంలో తీసుకొని పోతామని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్న ప్రభాకర్ గారు శ్రీధరబాబు గారి సహకారంతో ఫౌండేషన్ వేసుకొని సుమారు డెబ్బై ఆరు కోట్లతో ఆలయాన్ని విస్తీర్ణతో పాటు అభివృద్ధి చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని నాలుగు మార్లు శృంగేరి పీఠానికి వెళ్ళి శ్రీ శ్రీ విద్యశేఖర్ భారతి గారి దగ్గర అనుమతులు తీసుకొని ముందుపోయే క్రమంలో ఈ అభివృద్ధిని విస్తరణను జీర్ణించుకోకుండా గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఏటా వంద కోట్లు ఇస్తా అని ఇవ్వని బీఆర్ఎస్ పార్టీ ఓవైపు నా లగ్గం ఇక్కడైంది ఏటా వంద కోట్లతో అభివృద్ధి చేస్తా అని చెప్పినటువంటి కేసీఆర్ మాటలు నీటిమూట్లైన వేళ బీజేపీ అంటగాగినప్పుడు బీఆర్ఎస్ తోటి ఇప్పటి వరకు బీజేపీ కూడా అనా పైసను తీసుకురావాలని ఆలోచన చేయని సందర్భంలో మేము అభివృద్ధి చేస్తూ ఉంటే స్వాగతించాల్సింది పోయి వేవన పట్టణ బంధుకు పిలుపునివ్వడం మేము నిన్నటి రోజే విజ్ఞులు ఆలోచించండి చెప్పంటే దేవాలయ అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధిలో భాగంగా రోడ్డు వెడల్పు చేస్తుంటే ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారితోటి ఈ బంధులో పాల్గొనని చెప్పేటువంటి కార్యక్రమం చేస్తూ ఈరోజు మేము ప్రతినిత్యము వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి దేవాలయంలో సుప్రభాతం వేల నుంచి రాత్రి వరకు కూడా స్వామివారికి జరిగే పూజలు యథాతంగా జరుగుతాయని చెప్పని చెప్పేటువంటి సందర్భం పదే పదే చెప్తున్నప్పటికీ దేవాలయం మూసివేత్ అనేది ఉండదు దేవాలయం బంద్ అనేది ఉండదు యథావిధిగా దేవాలయం తలుపులు తెరుచుకొని ఉంటుంది కానీ అభివృద్ధిలో భాగంగా విస్తరణ జరిగినప్పుడు ఆ మండ మండపాన్ని ముట్టుకునే ప్రసక్తి లేదు చెప్పినప్పటికీ మండపానికి ముందు వెనుక ఇరువైపులో కూడా నూతనంగా మంటప నిర్మాణాలు చేయాలని చెప్పనే తలిచే క్రమంలో ఆ నిర్మాణం జరిగినప్పుడు భక్తులకు ఏ విధంగా దర్శనం కల్పించాలను అసలు ఇల్లు కట్టుకున్నప్పుడు ఇల్లు ఎవరైనా ఉంటారా ఇది ప్రాక్టికల్గా అడిగే వాళ్ళు కూడా ఒక ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉండి ఇల్లు నిర్మాణం చేసుకోగలుగుతారా అరే ఆయన విస్తరణ చేస్తున్నప్పుడు పరంచగట్టలు ఉంటాయి స్లాప్లు వస్తారు ఇప్పటికే వేలాది మంది భక్తులు వచ్చినప్పుడు ఓసారి తోపునట్టు జరిగినప్పుడు ఇబ్బంది జరగకుండా ప్రతి నిత్యం రద్దీతో ఉన్నటువంటి భక్తుల కోసం ఇబ్బంది పడుతున్నటువంటి చూస్తున్నారు వీరు ఆ నిరు ఆలయ నిర్మాణం జరిగేటప్పుడు భక్తులకు అర్జిత సేవలను పౌరాణిక నేపథ్యం ఉన్న భీమేశ్వరాలయంలో జరపాలని చెప్పని శృంగేరి పీఠంలో జరిగినటువంటి నిర్ణయం ప్రకారం ఉంటుందని చెప్పేటువంటి కార్యక్రమం చెప్తే కూడా అరే రాజన్నక పూజలు భీమన్నక అని చెప్పని వితండవాదం తీసుకొని రావడం రాజన్న ఆలయంలో పరమశివుడే ఉన్నాడు భీమేశ్వరాలయంలో పరమశివుడే ఉన్నాడు రాజన్నాలయం పురాతన దేవాలయం ఇక్కడికి కూడా మహాభారతంలో ధర్మరాజు భీముడు అర్జునుడు నకరసేవదేవుడు వచ్చిండ్రు భీమేశ్వరరానికి వచ్చిండ్రు ఇంద్రుడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా కూడా పురాణాలు ఉంది సూర్యభగవాను వచ్చి కూడా దర్శనం చేసుకున్నట్టు ఇతిహాసాల పురాణాలు ఉంది కృతయుగంలో ఉన్నట్టు కూడా చూసినాము ఇలాంటి పౌరాణిక నేపథ్యం ఉన్నటువంటి దేవాలయానికి భక్తుల సంఖ్య పెరుగుతున్నది కాబట్టి విస్తరణ చేయాలి మా గౌరవ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ నిర్ణయం తీసుకొని డెబ్బై ఆరు కోట్ల రూపాయలను మొదటి విడతలు ఆలయ అంతర్భాగాన్ని విస్తరించేసేటువంటి కార్యక్రమాలు చేసేటువంటి సందర్భం చేసినప్పుడు ఎవరైతే ఇప్పుడు బంధుకు రెండు రోజుల ముందు ఆలయ ప్రొడక్షన్ కమిటీ వేసుకున్నారు మేము ఈ ప్రభుత్వం మీరు చెప్పేది వింటది భక్తుల మనోబలకు అనుగుణంగా ముందుకు పోతున్నాం చెప్తున్నప్పటికీ ఆలయ ఈవో గారు మంత్రి గారు ముఖ్యమంత్రి గారు స్థపతి ఆర్కెటిక్ ప్రిన్సిపల్ సెక్రటరీ అందరం కూడా శృంగేరి పీఠం ఏ విధంగా చెప్తే ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పి మేము అనుకున్నప్పుడు ఎక్కడైనా ఒక దగ్గర సమస్య వస్తే మీరు కానీ మేము కానీ శృంగేరి పీఠం చెప్పినట్టు విందమని చెప్పి ప్రైవేట్ సంభాషణలు కలిసినప్పుడు మీరు చేస్తున్నారు బాగానే చెప్పాలి మళ్ళీ ఈ విధంగా రాజన్న భక్తులను ఈరోజు ఇబ్బంది పెట్టే విధంగా చేసే కార్యక్రమం సరైనది కాదు బంధు పెరిట రాజకీయాలు దయచేసి కోరుతున్నాం మీరు చెప్పేది ప్రతీది మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం మీరు చెప్పేది ప్రతిదీ కూడా పాజిటివ్ కోణంలో తీసుకొని రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో విస్తీర్ణలో భాగంగా తీసుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం నేను ఇప్పటికీ మూడు మాటలు చెప్పినా మీరు చెప్పేది వినడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు చెప్పేది వినడానికి మేము సిద్ధంగా ఉన్నాము తప్పనిసరిగా పాజిటివ్ మూడ్లో రాజన్న ఆలయాన్ని విస్తీర్ణలో అభివృద్ధి పథంలో తీసుకొని పోదామని చెప్పాలి రాజన్న ఆలయ జీర్ణోద్ధరణ కాదు రాజన్న ఆలయ పునరుద్ధరణ కాదని కూడా పదే పదే చెప్తున్నాం మేము ప్రధాన దేవాలయం సంబంధించి ఉపదేవాలకు సంబంధించి యథావిధిగా ఉంటే స్వామివారి ప్రతిరూపాలే చెప్పని మాట చెప్తున్నప్పుడు కూడా ఎందుకు ఈ విధంగా గందరగోళాన్ని తెరదీస్తున్నారు ఎందుకు అసలు మీకు ఎవరు చెప్పారు మీ మా మండపాన్ని టచ్ చేస్తారని మీకు ఎవరు చెప్పారు దేవాలయాలు మారుస్తారని గుళ్ళల్లో ఉన్నటువంటి వాటిని మారుస్తారని చెప్తారు మారుస్తారు సైన్స్ చేయలేని చెప్పి అసలు మారుస్తాం ఎవరన్నారు ఎవరు అన్నారు ఒక దగ్గరనే సమస్య వచ్చింది ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత శృంగేరి పీఠాన్ని శ్రీ శ్రీ విజయశేఖర్ భారత్ చెప్తారు చెప్పినట్టు విందామని చెప్పాడే మాట ఎక్కడా రాయసభ లేదు ఈరోజు ఎంత ఎంత వచ్చిందో చెప్పాలంటారు యాభై కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు పెట్టుకున్నాం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో వంద కోట్లు పెట్టుకున్నాం కలిపి నూట యాభై కోట్లు మేము టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా దేవాలయం పాటు పట్టణానికి కూడా అభివృద్ధి చేయాలనుకున్నాం నలభై ఏడు కోట్ల ఆల్రెడీ వీటిడిఏ వచ్చి పడ్డాయి గౌరవ కలెక్టర్ వైస్ చైర్మన్ ఉన్నటువంటి ఖాతాలో పడ్డాయి వాస్తవాలు ఇలా ఉండగా ఇప్పుడు డెబ్బై ఆరు కోట్లతో అభివృద్ధి చేసడానికి కోసం టెండర్లు ప్రక్రియను పిలుస్తున్నాం టెండర్ పిలిచినప్పుడు బహిరంగ రహస్యమే కదా బహిరంగమే రహస్యమే కదా బహిరంగమే కదా బహిరంగ మీరు రహస్యంగా చేస్తున్నారండి ఇది మీ ఇల్లు కాదంటున్నారు మా ఇల్లు కాదు మీ ఇల్లు కాదు ఇది దక్షిణ కాశీగా పేరు పరమేశ్వరుడి దేవాలయం ఆలయ మూసివేత అంటూ ఉండదు ఆలయ బంధువు అనేది ఉండదు ప్రతినిత్యం మూల విరాటకు ఉప దేవాలయం ఉన్నటువంటి వారికి ప్రతినిత్యం బ్రాహ్మణోత్తముల చేత ప్రభుత్వం పక్షాన దేవదాయ శాఖ తరఫున యధావిధిగా మరి కైంకర్యాలు కానివ్వండి పూజలు కానివ్వండి వాటిని రకరకాలకు సంబంధించినటువంటి స్వామివారికి నివేదించేటువంటివి యథావిధిగా కొనసాగుతాయి ఆ సమయంలో ఏదైతే వేములవాడ రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో జరిపేటువంటి నిర్మాణాలు జరిగేటప్పుడు మాత్రమే భక్తులకు రాజన్న దర్శనాలను భీమేశ్వరరావును చేయాలని చెప్పని శృంగేరి పీఠాధిపతి తీసుకున్న నిర్వహణ ప్రకారమే మేము ముందుకు పోతుంది తప్ప మరోటి కాదు ఈ అంశాన్ని దయచేసి వేనాడ పట్టణ ప్రజలు నియోజకవర్గ ప్రజలు జిల్లా ప్రజలు తెలంగాణ ఇతర రాష్ట్రాలని రాజన్న భక్తులందరూ కూడా ఈ అంశాన్ని దయచేసి గమనించి పెద్ద మనసుతోటి మీరందరూ కూడా సహకారాన్ని ఇవ్వాలని వీలైన తొందరలో ఆలయాన్ని విస్తరింపజేసి వచ్చే భక్తులకు భవిష్యత్తు ఇలాంటి భక్తులు తలెత్తు కూడా చేసేటువంటి ఈ మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి ఈ సేవా కార్యక్రమాన్ని రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించి విస్తరణకు సంబంధించి మీరు చేపట్టబోయే పట్టణాభివృద్ధి చేపట్టబోయే ప్రతి అంశంలో మీ వంతు సహకారాన్ని అందించవలసిందిగా పేరు పేర్లు నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందరికీ నా